పరిశుద్ధాత్మదేవుడు ఆయన మనుషుల పక్షాన విజ్ఞాపన చేయటం, మనుషులకు మంచి బోధన చేయటం, రెండు బాధ్యతలు కలిగి ఉన్నాడు. ఒకటి, మనుషులకు మంచిని నేర్పిస్తున్నాడు. సంచకరువుగా మనలో ఉండి ఆత్మచేత నడిపించబడ్డం అంటే మనకు వాక్యాన్ని ప్రబోధిస్తుంటాడు. విన్న మాటలను జ్ఞాపకం చేస్తూ ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి అన్న విషయాలను జ్ఞాపకం చేస్తూ, ఒకవేళ ఇప్పుడైనా మనం తప్పిపోయినప్పుడు బాప్తిసం తీసుకున్నందుకు మన పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. 26:8 అధ్యాయం రోమపత్రిక. అటువలే ఆత్మయు
మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
మన బలహీనత చూచి సహాయం చేయుచున్నాడు.
ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలెనో
ఎలా అంటే, మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ
మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో
ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఆత్మ
ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనం చేయుచున్నాడు.
తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు.
విజ్ఞాపనం
అంటే దేవునికి మనుషుల కొరకు విజ్ఞాపన, దేవునికి మనుషుల కొరకు విజ్ఞాపన చేయటం. ఎలాంటి విజ్ఞాపన? మనం చేసే అపరాధాలు, మనం చేసే వాక్య వ్యతిరేకమైన పనులు, ఇవన్నీ ఆత్మ మనలో ఉండి భరిస్తుంటుంది, కొన్ని సందర్భాల్లో సహిస్తుంటుంది. అలాంటప్పుడు ఈ ఆత్మను గూర్చిన లెక్క దేవునికి చెప్పాలి కాబట్టి, బాప్తిసం తీసుకున్న తర్వాత ఎక్కడి ఆత్మ జారిపోద్దేమోనని పంపబడిన ఆ ఆత్మను గూర్చి లేదా ఉన్న వ్యక్తిని గూర్చి విచారణ కలిగి ఉంటుంది. అది విచారం అంటే బాధ్యత అంటారు దాన్ని. ఎలాంటి బాధ్యత? ఒక ఇంటికి ఒక వ్యక్తికి బాధ్యత అప్పగించామనుకోండి, బాధ్యత అంటే చిన్న మాట కాదు, కష్టంతో కూడుకున్నది. బాధ్యత అంటే ఏంటో నడిపించేవాడికి తెలుస్తుంది. ఒక సీఎం కానంత వరకు ఫ్రీగా ఉంటాడు, ఎక్కడికైనా వెళ్ళగలడు. కానీ ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక రోజులో క్షణం తీరిక లేకుండా ఉంటాడు. ఎంత బిజీ అంటే ఈరోజు షెడ్యూల్ అంతా ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ కార్యక్రమంలో పాల్గొవాలి, ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి ఖాళీ ఉండదు. బలవంతంగా ఆ కొన్ని రోజులు పన్ను మానుకొని సెలవు తీసుకుంటేనే తప్ప, ఎందుకంటే మరి ఒక రాష్ట్రాన్ని చూడాలి అంటే చిన్న పని, అది బాధ్యత. ఎన్నో గ్రామాలు, ఎన్నో జిల్లాలు, ఇవన్నీ కలిపి రాష్ట్రంలో ఉంటాయి. మరి ఆ రాష్ట్రాన్నంతా తిరగాలి, ఆ రాష్ట్రంలో మంచి చెడ్డలు చూడాలి, ఎన్నో సమస్యలు, అది బాధ్యత అంటారు దాన్ని. కనుక వాళ్ళకి కంటి మీద కునుకు ఉండదు, ఎప్పుడు టెన్షన్తో ఉంటారు. బాధ్యత కలిగిన వాడు ఎప్పుడు అలాగే ఉంటాడు. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, పరిశుద్ధాత్మకు దేవుడు మన ఆత్మ బాధ్యత అప్పగించాడు. సంచిగరువుగా ఇవ్వడం అంటే, అరే నాయన ఇక మీద తమ్ముడు విషయం జాగ్రత్తగా చూసుకో, నీదే బాధ్యత. వాడు ఎలా ఉంటున్నాడో ఏంటో నువ్వే గమనించాలి, వాడి మంచి చెడ్డలు నువ్వే చూసుకోవాలి. తండ్రి చనిపోతూ చనిపోతూ తమ్ముడిని అన్నయ్య చేతిలో పెట్టి చచ్చిపోయాడు అనుకోండి, అదేంటది బాధ్యత. నాన్న నువ్వే తండ్రివిరా, ఇంక వాడికి అమ్మవైనా నువ్వే, ఎవరు లేరు వాడికి, నువ్వే చూసుకోవాలి అని అన్నప్పుడు ఆ వయసులో తమ్ముడు తమ్ముని మీద ఎంత శ్రద్ధ కలిగి ఉంటాడు అన్నయ్య. బాధ్యత. తమ్ముని చదివించడానికి తాను కూలి పనికి వెళ్ళి, తమ్ముని చదివించడానికి తాను ఇబ్బంది పడి, తమ్ముడు బాగోగుల కోసం తాను పస్తులుండి, ఇదంతా దేనివల్ల వచ్చిందంటే బాధ్యత. అంటే బాధ్యత అనేసరికి బరువు మర్చిపోకండి. బాధ్యత అనేసరికి చాలా బరువుతో కూడుకున్నది. అది అంత సులభమైన పద్ధతి ఏం కాదు, విషయం ఏం కాదు అది. బాధ్యత లేనివాడు చాలా హ్యాపీగా ఉండగలడు. చిన్నప్పుడు మన బడికి వెళ్ళే వయసులో బాధ్యతలేం మనకు ఉండవు, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం మనం. ఎలా వస్తుంది, ఎలా తింటున్నాం, ఎలా బ్రతుకుతున్నాం, వీటి కోసం ఆలోచన వయసులో ఉండదు. కానీ ఒక్కోసారి మన వయసుకు వచ్చిన తర్వాత, పరిస్థితులు అర్థం చేసుకున్న తర్వాత, ఇంటిలోని పరిస్థితులు అవగాహనలోకి వచ్చిన తర్వాత అప్పుడు మనం బాధ్యత తెలుసుకుంటాం. అవునా, నా కుటుంబీకులు ఎంత కష్టపడుతున్నారా నా కోసం, వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తున్నారా నా కోసం. బాధ్యత ఎరిగిన కుమారుడు ఎప్పుడు నమ్మకంగా ఉంటాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడికి మన బాధ్యత అప్పగించాడు దేవుడు. నువ్వు వెళ్ళు, తమ్ముడితో పాటు ఉండు, వాడు మంచి చెడ్డలు తెలుసుకో, వాడికి ఏం కావాలి, వాడు సక్రమమైన మార్గంలో నడుస్తున్నాడో లేదో బాధ్యత నీదే. ఈరోజు బాప్తీసం ఎంతమంది తీసుకున్నారో వాళ్ళందరి బాధ్యత పరిశుద్ధాత్మ దేవుడు వహిస్తున్నాడు. మరి అందులో ఎవరైనా తప్పిపోతే దేవుడికి లెక్కప్ప చెప్పుకోవాలా? చెప్పాలిగా. ఏంట్రా నువ్వేం చేసావు వీడి పరిస్థితిలో అంటే బాధ్యతతో ఎప్పుడు సమస్యలు ముడిపడి ఉంటాయి. బాధ్యత కలిగిన వాడు ఆనందంగా ఉండలేడు, పడుకోలేడు, ధీమా వ్యక్తం చేయలేడు, ఎప్పుడు టెన్షన్ బ్రతుకుతూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడికి ఇప్పుడు మన బాధ్యత ఉందంటే ఆయన ఆనందంగా మీరు ఉండగలడా? మీరు చెప్పండి ఇప్పుడు. అందుకే ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మూలుగు.
మనం చేస్తున్న పనులకు, మనం ప్రవర్తిస్తున్న విధానానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలోని మూలిగిపోతున్నాడు, మూలుగుతున్నాడు. చివరికి చెప్పలేని మాటలతో చెప్పలేని ఉచ్చరింప సఖ్యము కాని, అంటే అంత బాధ, నోటితో చెప్పలేని అంత దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగా అన్నాడు. మూలుగంటే ఆ బాధ ఎలాగ వర్ణించలేము. ఆ బాధ ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమయ్యేది కాదు. అలాంటి బాధ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో అంత బాధపడుతూ దేవునికి ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు.
మన పక్షమున విజ్ఞాపన
మన పక్షాన్ని, మన కోసం దేవుడికి విజ్ఞాపన చేస్తున్నాడట. యజమాని వచ్చాడు, చూశాడు, ఏంటి 3 ఏండ్ల నుంచి ఈ చెట్టును చూస్తున్నాను నేను లూకాసువార్త 12వ అధ్యాయంలో, కానీ దీంట్లో నాకు ఫలమేమీ రాలేదు, దీన్ని నరికే అన్నాడు. అవునా? అలా అన్నప్పుడు అప్పుడు ఏమని రిక్వెస్ట్ చేశాడో 13వ అధ్యాయం లూకాసువార్త 13వ అధ్యాయం 7వ వచనం నుంచి, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతుకుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీన్ని నరికేయి, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పాను.
దీని వలన ఈ భూమి
అయితే వాడయ్యా రిక్వెస్ట్ పెట్టుకుని చూడండి ఇప్పుడు ఇండెంట్ ఏమని, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరమును కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరే లేని ఎళ్ళ నరికి వేయమని అతనితో చెప్పాను.
ఎరువు వేయమని అది ఫలించిన
అంటే చెట్టు కోసం చెప్పట్లేదు ఇక్కడ. ఒక వ్యక్తిని దేవుడు చంపేయాలనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని దేవుడు నరకానికి పంపించాలనుకున్నప్పుడు దాన్ని పెంచే వ్యక్తి తోటమాలి. తోటమాలి అంటే దాని బాగోగులు చూసుకునేవాడు. దాని బాగోగులు చూసుకునేవాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, అయ్యా యజమానితోని, ఇంకొక సంవత్సరం నాకు టైం ఇవ్వండి, 3 సంవత్సరాలు ఫలించలేదు సరే, 4వ సంవత్సరం అయినా ఫలిస్తుందేమో నేను ప్రయత్నం చేస్తాను, దాని చుట్టూ గొప్పు తవ్వుతాను, ఎరువు వేస్తాను, నీళ్లు పెడతాను, ఫలిస్తుంది. అప్పటికే ఫలం రాలేదా, మీరు అనుకున్నది మీరు చేయండి, నరికేయండి అన్నాడు. అంటే సంవత్సరాలు గడిచే కొద్దీ ఫలాలు రావాలి. కాలం గడిచే కొద్దీ మనిషిలోని మంచి ఫలాలు దేవుడు ఆశిస్తాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత కాయలు కాయకపోతే మన తోటలో చెట్లు చూడండి, వేసిన తర్వాత ఇప్పుడే అన్ని కాయలు వచ్చేసాయి. ఒక జాంపండు, జామ చెట్టు జాంపళ్ళు ఇస్తుంది. ఒక మామిడి అన్ని మామిడి పళ్ళు పూత పూసేసాయి, అన్ని మామిడి చెట్లు కాయలు కాసేసాయి. అవునా? అన్నీ ఒక బత్తాయి, ఒక నారింజ, అంటే ప్రతి చెట్టు దాని కాలంలో ఫలిస్తుంది. ప్రతి చెట్టు దాని కాలంలో ఫలిస్తుంది. కారణం, ఎన్నోసార్లు దానికి ఎరువులు వేస్తున్నావు, ఎన్నోసార్లు దాన్ని గొప్పు తవ్వుతున్నావు, ప్రతిరోజు దానికి నీళ్లు పెడుతున్నావు. పెడుతున్నప్పుడు ఫలించకపోతే ఎందుకు ఆ చెట్టు? దేవుని వాక్యాన్ని వింటున్న మీలో మార్పు రాకపోతే ఫలితం ఏముంది చెప్పండి?
కనుక అన్ని విషయాల్లో మీలో మార్పు రావాలి, భక్తి పెరగాలి, దేవుని మీద ఇష్టం పెరగాలి, పని పట్ల ఆసక్తి పెంచుకోవాలి, చదువులో ఉత్తీర్ణులు కావాలి. కనుక మీరు మారనప్పుడు, మీ బ్రతుకులు మార్చుకోనప్పుడు, మీ ప్రవర్తన మీరు మార్చుకోనప్పుడు ఆ బాధ ఎవరితో చెప్తారు చెప్పండి? ఉచ్చరింప శక్యము కాని మూలుగు. పాపం పరిశుద్ధాత్మ దేవుడు ఇలా అందరి కోసం నలిగిపోతున్నాడు. ఆయన సంచికరువుగా ఉన్న వాళ్ళు ప్రతిరోజు చేస్తున్న వాళ్ళ మాటలు, వాళ్ళ పనులు ఇవన్నీ చూస్తూ భరిస్తూ తండ్రికి విజ్ఞాపన చేయుచున్నాడు. ఆత్మ తానే మనపక్షమున దేవునికి విజ్ఞాపన చేయుచున్నాడు. ఇంకా ఆత్మ యొక్క మనసు ఏది ఎరుగును ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఇంతకీ ఇలా విజ్ఞాపన చేయటం అనేది పాపం దైవ చిత్తానుసారం. దేవుని చిత్తంలో పరిశీలిస్తున్నాడు మనిషిని, మారాడా లేదా వీడు, మారాడా లేదా. దేవుని చిత్త ప్రకారం అన్నాడు ఏంటి అంటే దేవుని మైండ్ ఏంటి? ఏ ఒక్కడును నశింపవలనని ఇచ్చయింపక. అది దేవుని మైండ్. అందరూ నాశనానికి వెళ్ళిపోవడం దేవుడికి ఇష్టమా? ఏ ఒక్కడు తప్పిపోకూడదు అన్నాడు. ఒక్కడు కోసం మాట్లాడుతున్నాడు చూడండి, ఒక్కడు. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం, రెండో పత్రిక 3వ అధ్యాయం 9.
కొందరు ఆలస్యమును ఇచ్చుకొనుటకు
ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడుగా కాదు కానీ ఎవడును, ఎవడు అంటే ఒకడు, సింగిల్, ప్రతి ఒక్కడు, ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ అంటే అందులో ఏ ఒక్కడు జారిపోకూడదు. అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఇళ్ళ దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు దేవునికి దీర్ఘశాంతం? ఒక్కడు కూడా తప్పిపోతే ఆయన భరించడు. ఒక్కడు కూడా తప్పిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే అంటాడు కీర్తన గ్రంథంలో, ఒక్కడును మళ్ళని ఎడల తన కత్తిని పదును పెడతానంటున్నాడు. ఒక్కడును అంటే ప్రతి ఒక్కరి కోసం దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అది అంటే ఎవరు నాశనానికి వెళ్ళకూడదు అన్నది దైవ చిత్తం అయితే, ఆ చిత్తాన్ని దృష్టిలో పెట్టుకున్న పరిశుద్ధాత్మదేవుడు మనలో ఉండి, ఒరే నువ్వు నాశనం అయిపోకురా, ఒరే నువ్వు నాశనం అయిపోకురా, నువ్వు మంచిగా ఉండరా, నువ్వు దేవుని కోసం బ్రతకరా అని హెచ్చరిస్తున్నాడు, అని మనల్ని సరిచేయాలనుకుంటున్నాడు, అని మనల్ని బాగు చేయాలనుకుంటున్నాడు. కనుక అతను చేస్తున్న విజ్ఞాపన దైవ చిత్తానుసారమైనది. ఇంతమంది బాధ్యత దేవుడు అడుగుతాడు, ఏం నాయన నువ్వు వెళ్ళే వాడులు ఏం చేసావు? క్షమించి తండ్రి, నేను కాపాడలేకపోయాను, నేను కాపాడలేకపోయిన వాడిని.
ఒక వీడియో చూశాను రా, నిజంగా ఎక్కడో ఒక ఫ్యామిలీ దాటుతుంది, అవతల ఒడ్డు నుంచి ఇవతల ఒడ్డుకు దాటుతుంది, కానీ నదేమీ లేదు, ఎండిపోయింది మొత్తం అంతా. నదేమీ లేదు, ఎండిపోయింది. అవతల ఒడ్డు నుంచి కుటుంబం అంతా నడుచుకొస్తున్నారు. అనుకోకుండా ఈ పైనుంచి సడన్గా వరద నీరు స్టార్ట్ అయింది. వరద నీరు అప్పటికి సరిగ్గా నీరు వచ్చే టైంకి వీళ్ళకి మధ్యన ఉన్నారు ఒక తండ్రి, కొంతమంది పిల్లలు. మీరు నమ్మరు, సరిగ్గా మధ్యకు వచ్చేసరికి ఓ నీరు స్టార్ట్ అయిపోయింది. అది అలాగ నీటి మట్టం పెరిగిపోతుంది, ఉధృతం అయిపోతుంది. అప్పటి వరకు డ్రైగా ఉంది, వరద వచ్చేస్తుంది. వచ్చేసరికి పాపం ఏం చేయాలో తెలియక వెంటనే తండ్రి ఏం చేశారంటే గట్టిగా నిలబడిపోయి అక్కడ మధ్యలో ఒక చిన్న బండలాడుతుంటే ఆ బండ మీద నిలబడిపోయి వెంటనే పిల్లలందరినీ పట్టేసుకున్నాడు గట్టిగా. ఇంకా ఒక్కడు నిలబడ్డాడు, పిల్లలు మిగతా వాళ్ళందరూ ఉన్నారు. వరద నీరు ఉధృత ప్రారంభమైపోయింది. ఇంకా అలాగా నీటి మట్టం పెరుగుతుంది, పైన ఉన్నవాడిని కూడా తోస్తుంది. చూస్తూ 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 ఒకడు జారిపోయాడు. మరలా చూస్తూ చూస్తూ గట్టిగా పట్టుకున్నాడు, ఏడుస్తున్నాడు ఒక పక్క, ఇంకొకటి జారిపోయాడు. చివరికి తన చేతిలో గట్టిగా పట్టుకున్నాడు, వాడు కూడా జారిపోయాడు. ఆఖరికి ఎవడో లేడు. ఆ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? మీ కళ్ళ ముందే మీ వాళ్ళు కొట్టుకుపోతుంటే, వాళ్ళు ప్రాణం పోతుంటే, వాళ్ళు చచ్చిపోతుంటే ఆ బాధ వర్ణింపనలవి కానిది, వర్ణించలేరు దాన్ని. చివరికి వీడు కొట్టుకెళ్ళిపోయాడు, అందరూ చచ్చిపోయారు, ఎవ్వడు ఒడ్డు దాటి యువతలకు రాలేదు, గల్లంతు చచ్చిపోయారు. ఇంకా అంటే చివరి క్షణం వరకు కాపాడాలి అని చెయ్యి పట్టుకున్న వాళ్ళు ఆ చెయ్యి జారిపోయినప్పుడు ఎలా ఉంటుంది? చాలా దుఃఖ సంబంధమైన పరిస్థితి అది. దేవుడు కూడా అంటున్నాడు, ఏనా ఎంతమందిని కాబట్టి చాలా వరకు పట్టుకున్నాను నాన్న, చాలా వరకు పట్టుకున్నాను, వాడు మారుతాడేమో అని చాలా ప్రయత్నించాను ఆయన. మరి ఆఖరి క్షణంలో వాడు నా చెయ్యి జారిపోయాడు, నా చెయ్యి జారిపోయాడు, నేను కాపాడలేకపోయిన వాడిని, రక్షించలేకపోయాను. నువ్వు ఒక మనిషినే కాపాడగలవు, ఇద్దరిని కాపాడగలవా? ముగ్గురిని కాపాడగలవా? ఎంతమంది నువ్వు బయటికి లాగలవు? నువ్వు బరువు నీ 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 చెయ్యి ఎంతమందిని బయటికి తీయగలవు? కొంతే. గ్రిప్ ఉన్నంతవరకు. ఆ గ్రిప్ జారిపోతే కాపాడలేరు మీరు. ఒక్కొక్కసారి మీరు కూడా తొర్లు కింద పడిపోవచ్చు ఆ బరువుకి. అందుకే ఒక మాట అన్నాడు, ప్రతివాడు తన తన ఇల్లు కడతాడు, కర్ర గడ్డి కొయ్యకాలు అన్నిటితో ఇల్లు కడతాడు. కానీ ఒక్కొక్కటి పని నిలబడుతుంది, ఒక్కొక్కటి పని నిలబడదు. తన పని కాలిపోవచ్చు.
తన పనంతా కాలిపోవచ్చు, తన్ను తానే రక్షించుకోవచ్చు చివరిలో తన మట్టుకు తాను. 15వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15. ఒకని పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును, అయితే తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. ఆ ఒక్కడు కూడా కష్టపడి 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 బయటకు వచ్చడానికి, అమ్మో అసలు నేను రక్షింపబడ్డమే కష్టం, ఎంతమందిని కాపాడాలంటే ఎంత కష్టం అది. తన మట్టుకు తాను. కానీ వాడు అనుకున్నప్పుడు మాత్రం వాడు ధ్యేయం మాత్రం అందరినీ కాపాడాలని. కానీ చివరికి వచ్చేసరికి ఎవడు మిగలలేదు, వాడు ఒక్కడే కాపాడబడ్డాడు. వాడొక్కడే చివరి వరకు ఉంటాడు. మిగతా వాళ్ళందరూ వాడితో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ జారిపోయారు, విడిచిపోయారు. పౌలు ఒక మాట అంటాడు, నేను సువార్త పక్షంలో నిలబడినప్పుడు నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒంటరివాళ్ళు అయిపోతాం, మరి ఏం చేస్తాం? మన వాళ్ళు అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, అయినా దేవుని పనిని మాత్రం మనం విడిచిపెట్టకూడదు. అందుకే పాత నిబంధనలో కూడా యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు, ఆ పట్టణాల్లో గొప్పవాళ్ళున్నా తమ మట్టుకు తాము రక్షింపబడుదురేమో కానీ పట్టణాన్ని మాత్రం నేను కాపాడననేశాడు. అంటే ఎందుకన్నాడు? నిన్ను మట్టుకు నువ్వు కాపాడుకుంటావు అంతే, నీ భక్తిని బట్టి. అయ్యో నేను చాలామందిని కాపాడదాం అనుకున్నాను, కాపాడలేకపోయాను. చాలామందిని రక్షిద్దాం అనుకున్నాను కానీ రక్షింపలేకపోయాను నేను. కనుక నిన్ను నువ్వు కాపాడుకోగలవా? నీతో పాటు కొంతమందిని రక్షించగలవా? లేదు అసలు నువ్వే రక్షణలోకి లేకుండా జారిపోతావా? మన వాళ్ళు చావు బతుకులు కొట్టుమిట్టాడినప్పుడు హాస్పిటల్కి, ఆపరేషన్ థియేటర్లోకి డాక్టర్ వెళ్తాడు. వెళ్ళే ముందు మనం ఏంటంటే, డాక్టర్ గారు ఎలాగైనా ఎలాగైనా ప్లీజ్ అండి, దయచేసి మా వాడిని కాపాడండి, మీరు దేవుడు అండి, మీ కాళ్ళు పట్టుకుంటామండి, ఏదో ఒకటి చేసి వాడిని బతికించండి అంటారు. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు టెన్షన్తో ఉంటారు బయట అందరూ, ఏమైంది ఏమైంది ఏమైందని. డాక్టర్ ఎప్పుడు బయటికి తలుపు తీస్తాడు ఏమంటాడని చూస్తుంటాం మనం. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఎలా ఉంటుంది మన టెన్షన్ ఎలా ఉంటుంది? ఇంతకు ఏమైంది లోన, వాడు బతుకున్నాడు చచ్చిపోయాడు. బయటకు వచ్చిన తర్వాత సారీ అండి నేను కాపాడలేకపోయాను, చివరి క్షణం వరకు ప్రయత్నం చేశాను వాడిని బతికించడానికి, I'm really sorry అండి అని అన్నప్పుడు ఎలా ఉంటుంది? నీరు గారిపోతాం మనం. అయ్యో వాడు బతుకొస్తాడు అనుకున్నాం, తిరిగి వస్తాడు అనుకున్నాం, డాక్టర్ గారు ఈ మాట చెప్తున్నారండి మీరు. ఆ మాట విన్నప్పుడు ఎంతో నిరుత్సాహం, ఆ మాట విన్నప్పుడు ఎంతో బాధ. అందుకని ఆనందంగా ఉంటా, గొప్ప చల్లటి వార్త అందించారండి మీరు అంటారా? అసలు భరించలేము అది. పరిశుద్ధాత్మ దేవుడి పరిస్థితి అదే. ఆపరేషన్ హోలీ స్పిరిట్, భూమి మీద జరుగుతున్న ఆపరేషన్ హోలీ స్పిరిట్. ఆయన వచ్చాడు మనల్ని కాపాడడానికి.
చివరికి ఎంతమందిని కాపాడగలిగాడు? వాడిని కాపాడదని చాలా ప్రయత్నం చేశాను ప్రభువా, కానీ వాడు అస్సలు నా మాట వింటలేదు. నేను చెబుతున్నాను చాలాసార్లు, వద్దురా తమ్ముడు, వద్దురా తమ్ముడు, చెయ్యొద్దురా, ఇలా చేయకూడదురా, ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు దేవుడికి దూరం కావద్దురా, ఆయన సన్నిధికి దూరం కావద్దురా, ఎప్పుడు ఆయనతోనే ఉండరా అని చెప్తూనే ఉన్నాను ప్రభువా. కానీ వాడు వినలేదు, బయటకు పోయాడు, లోకంలోకి వెళ్ళిపోయాడు. ఇదిగో ఈ దుస్థితి తీసుకొచ్చాడు, చివరికి చచ్చాడు. వాడిని కాపాడలేకపోయాను ప్రభువా. సరే, ఇంక తర్వాతోడు ఎంతమందిని కాపాడారా మరి నీ తమ్ముళ్ళని అని అడుగుతాడు. అందుకే అన్నాడు, మీ పైన నాయకులుగా ఉన్నవారు మీ ఆత్మల విషయమై లెక్క అప్పచెప్పాలి. హెబ్రీ పత్రికలో అంటాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17, మీ పైన నాయకులుగా ఉన్నవారు, నేను నాయకుడినంటే నేను నాయకుడినే, మీ పైన ఇప్పుడు ఏం కలిసి వస్తుంది నాకు?
మీ పైన నాయకులుగా ఉన్నారు.
నాయకుడు అంటే పెద్ద పోస్టులు అనుకోకండి, నాయకుడు అంటే చచ్చేటంతటి చావు. మోషే the great leader, ఏమి లీడర్, రోజు ఏడ్చారు అతని మీద, అవునా? రోజు శనిగారు ఆయన మీద, రోజు తిట్టుకున్నారు ఆయన్ని, రోజు చీకొట్టారు ఆయన్ని. ఏ రోజు మోషేకి మనశ్శాంతం చెప్పండి? ఒక నాయకుడికి ఎప్పుడూ ఎదురయ్యే పరిస్థితి అది. మనం అనుకుంటాం నాయకత్వం అంటే భలే ఉంటుందండి, పెత్తనం చేయొచ్చు అందరి మీద, ఆడి మీద పెత్తనం చేయొచ్చు, ఇది మీద భలే ఉంటుందండి, నాయకుడే గొప్పతనం. ఏమి నాయకుడు రా నాయన? నాయకత్వం అంటే చాలా ప్రమాదకరం, బాధ్యత. ఎన్నో సణుగులు, ఎన్నో గుసగుసలు, ఎన్నో చీకొట్టుకోవడాలు, ఎన్నో అసహించుకోవడాలు, ఎన్నో ద్వేషాలు, ఎన్నో కుట్రలు, ఎన్నో దారుణాలు, వాటన్నిటినీ భరిస్తూ ఉండాలి, తప్పదు మరి. ఎందుకు? నాయకుడు కాబట్టి లెక్క అప్పచెప్పాలి నేను. బాధ్యత చూస్తున్నావంటే ఏంటది బాధ్యత. అందుకని చదవండి ఇప్పుడు, మీ పైన నాయకులుగా ఉన్నవారు ఏమి లెక్క?
లెక్క ఒప్పు చెప్పవలసిన వారి
ఆత్మల విషయమైన లెక్క. ఎంతమందిరా? ఎన్ని ఇచ్చాను నీకు చలాంతులు? 2 మహాప్రభు. ఎన్ని సంపాదించావు? 2కి 2. Very good. Multiply చేసావు, డబల్ చేసావు. నీకెన్ని ఇచ్చాను? 5. 5కి 5, శబాష్. నీకెన్ని ఇచ్చాను? ఒకటే, ఒకే ఒకటి. ఏం చేసావు? పాతేశాను. దేవుడేమన్నాడు అప్పుడు? చెడ్డదాసుడా, ఏంట్రా నీ లెక్క? నీ లెక్క ఏంట్రా? నేను నీకు ఎందుకు ఇచ్చాను? నాకు లెక్క రాలేదు, లెక్క సరిపోలేదు, లెక్క సరిపోలేదు. కనుక మీ పైన నాయకులుగా ఉన్నవారు మీ ఆత్మల విషయమైన లెక్క అప్పచెప్పవలసిన వారే ఉన్నారు.
మీ ఆత్మలను కాయుచున్నారు.
వాళ్ళు జ్ఞానముతో మీ ఆత్మలను కాయుచున్నారు.
మీ ఆత్మలను కాయుచున్నారు.
కాసుకొని తిరగడం. మీరు అందరూ పడుకున్న తర్వాత గేట్లు చెక్ చేసి కాసుకొని తిరుగుతుంటారు. ఎందుకు? కొంతవరకు నేను చూడగలిగింది నేను చూడాలి మరి. ఆ తర్వాత కప్పబదలు కూడా పారిపోతే నేనేం చేయగలను?
లోనకి పంపించేంతవరకు నేను చూడగలను, ఆ తర్వాత గోడ దూకి వెళ్ళిపోతే నేనేం చేయగలను? అందుకే పౌలు ఒక మంచి మాట అన్నాడు రా, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ఇదిగో ఇప్పుడు కృపావాక్యమునకు మిమ్మల్ని అప్పగించుచున్నాను అన్నాడు అపోస్తుల కార్యాల్లో 20వ అధ్యాయం, 20వ అధ్యాయం అపోస్తుల కార్యములు
32వ వచనం.
32. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 32.
ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమును
ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను.
మిమ్మును అప్పగించు
నేను వెళ్ళిపోతున్నాను ఇప్పుడు, మిమ్మల్ని ఎవరు కాసుకుని తిరుగుతారు? పౌలు గారు బోల్డు సంఘాలు కట్టారు, ఎఫ్సి, ఫిలిప్పి, కొలసి, దశలోనిక, ఏథెన్స్, అన్ని సంఘాలే, అన్ని ప్రాంతాలు తిరిగాడు. వెళ్ళిపోతే ఎవరికి అప్పచెప్పగలడు? మనుషులకి అప్పచెప్తే ఆడు దొంగోడైతే. కనుక ఎవరికి అప్పచెప్తాడు? ఇదిగో దేవునికిని కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను, ఆయన మీకు క్షేమాభివృద్ధిని కలుగజేయును,
కృపావాక్యమును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన క్షేమాభివృద్ధిని కలుగు పరిశుద్ధపరచబడిన వారందరిలో
పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యమును గ్రహించును.
స్వాస్థ్యం అనుగ్రహించుటకు శక్తిమంతుడు.
ఆయన శక్తిమంతుడు. ఇప్పుడు నేను అన్ని క్షణాల్లో మిమ్మల్ని కాపలా కాయలేను, కానీ వాక్యాన్ని మీకు తోడుగా పెడితే అది కాపలా కాస్తుంటుంది మిమ్మల్ని. ఇప్పుడు మీరంతా ఉన్నారంటే ఏంటి? వాక్యానికి కట్టుబడిపోయారు. అవునా? మీరు వెళ్ళగలరా? మీరు గోడ దూకేయగలరా? మీరు పారిపోగలరా? పారిపోలేరు. ఎందుకో తెలుసా? మిమ్మల్ని అప్పగించింది సెక్యూరిటీ గార్డు కాదు. ఒకసారి వాక్యం విని వాక్యం చేత కట్టుబడిన తర్వాత రహస్యంగా దొంగతనంగా పారిపోవలసిన అవసరత వాడికి ఉండదు. మిమ్మును మీరే కాపాడుకునే కాపలా దేవుని వాక్యం, అది ఉంటే చాలు. కొంతవరకు వాక్యం విన్నవాళ్ళు అలా రాంగ్ స్టెప్ తీసుకోలేరు, ఒక తప్పుడు నిర్ణయం వైపు వెళ్ళలేరు. వెంటనే వాళ్ళ మనసు బాధపడుతుంటుంది, నేను ఇలా చేయకూడదు, నేను దేవుని వాక్యం విన్నాను. భయపెట్టి మార్చడం కాదు. భయపెట్టి ఎంతకాలం మారుస్తాం? హృదయపూర్వకంగా దేవుని మీద ఉన్న భయం ఉంటే ఎవడు చూసినా చూడకపోయినా నువ్వు ఉంటావు. దొంగతనం చేయడానికి అక్కడ 100 రూపాయల నోటు కనబడుతుంది, పర్స్ కనబడుతుంది, కొట్టేయాలని మైండ్ ఇడుకుంది, కానీ పోలీసుడు అక్కడ ఉన్నాడు. ఆడున్నాడు కాబట్టి తీయలేదు. ఇది మంచోడా? కాదు. పోలీసుడితో బాధేస్తాడని, జైల్లో పెడతాడని దొంగతనం చేయనివాడు గొప్పడు కాదు. పోలీసుడు అక్కడ లేకపోయినా దొంగతనం చేయకుండా ఆ పరిస్థితి ఎవరిదండి అని చెప్పి వాళ్ళకి అందజేస్తాడు చూడు, వాడు మంచోడు. కనుక భయంతో ఎంతకాలం మనిషిని మార్చగలం మనం? భయం మార్చలేదు, ప్రేమ మార్చాలి, వినయంతో మారాలి, విధేయతతో మారాలి. అది ఎవరు చేయగలరు? కేవలం దేవుని వాక్యం మాత్రమే చేయగలరు. అందుకే అంటున్నాడు పౌలు, నాన్న వెళ్ళిపోతున్నాను రా, మిమ్మల్ని అందరినీ వాక్యానికి అప్పగించేస్తున్నాను. మీ కాళ్ళకి నేను ఏమేస్తున్నా తెలుసా? వాక్యం అనే తాళం. ఇప్పుడు నడు, మీరేం చేద్దామని అది గుర్తు అడ్డొస్తుండదు. అది మిమ్మల్ని అడ్డగించేది వాక్యం తెలుసా? మిమ్మల్ని అడ్డగించేది వాక్యం. అందుకనే ఎప్పుడు మీరు అర్థమైందో లేదు, ఇప్పుడు చదివితే మీకు అర్థమవుతుంది. థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయంలో 4వ వచనంలో వాక్యం కోసం చెప్తున్నాడు చూడండి. థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. 7వ వచనం, ధర్మ విరోధ సంబంధమైన మర్మం ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. అడ్డగించేవాడు ఉన్నాడు ఎవడో? వాక్యం. ఏంటది? ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును, దానిని అంతటిని ఎదిరించుచు వాక్యాన్ని ఎదిరిస్తూ. అడ్డగించేదేది? మిమ్మల్ని కట్టేదేది? మిమ్మల్ని ఆపేదేది? వాక్యం. కనుక వాక్యానికి అప్పగింపబడాలి. అందుకే పౌలు అంటున్నాడు, మిమ్మల్ని వాక్యానికి అప్పగిస్తున్నాను ఆయన, మిమ్మల్ని అడ్డగించేది అదే. అందుకనే చాలామంది అడ్డురాయి అన్నాడు. అందుకే అడ్డురాయి అడ్డుబండ నేను సియోనులో స్థాపిస్తాను. అడ్డగించేది అదే, ఆపేది అదే. దాన్ని తనుకొని పడిపోతారు చాలామంది. పడిపోయాడు ఎవడు? ముందుకెళ్ళాడు పడిపోతాడు తనుకొని. వాక్యం ఉందరా, రాయి ఉందరా అని ఆగిపోయేవాడు పడ్డావు. కానీ ఎవడు తొట్టుపడి పడతాడు? ఆ వాక్యాన్ని గౌరవించని వాడే తొట్టుపడతాడు, తనుకొని పడిపోతాడు ముందుకి. కనుక దేవుని వాక్యం మన మీద బాధ్యత. కనుక పరిశుద్ధాత్మ దేవుడికి ఎంత బాధ్యత ఆలోచించండి. ఇప్పుడు ఏం చేశారా నీ తమ్ముడి కోసం? ఏం చేసావు? చాలా ప్రయత్నం చేశాను నాన్న, వాడు వింటలేదు. అప్పుడు తండ్రికి బాధే వాడు పోయినందుకు, అంతేనా? ఎందుకంటే తండ్రి బాధపడ్డా ఎవరైనా పోతే తండ్రి బాధపడ్డా? అందుకే ఏమన్నాడు? దుర్మార్గుడైన విషయమే ఒకడు చచ్చిపోతే నాకు బాధ కలగదా? అవునా? యెహెజ్కేలు గ్రంథంలో 18:23, యెహెజ్కేలు గ్రంథం 18:23 ఏమన్నాడు? దుష్టుడు దుర్మార్గుడు మరణం నందుడు చేత నా ఆత్మకు నాకేమైనా సంతోషం కలదా? వాడు తన ప్రవర్తన దిద్దుకొని వాక్యం చేత మార్చుకొని తన బ్రతుకులో మార్పు వస్తే అప్పుడు నాకు సంతోషం. అంటే తండ్రి కోరుకునే ఆనందం అదే. వినకపోతే, మారకపోతే చూసారు ఎంతమందో, వాడు తండ్రి బాధపడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు బాధపడతాడు, యేసుక్రీస్తు బాధపడతాడు. ఎంతమందిని బాధ పెట్టి ఎంతమందిని బాధ పెట్టడం సమంజసమా? న్యాయమా? అంటే ఎంతమంది మన కోసం పెయిన్. కనుక పరిశుద్ధాత్మ దేవుడు బాధ్యత వహిస్తున్నాడు. కనుక ఎవరైనా తప్పిపోతే మరి లెక్క చెప్పుకోడా దేవుడికి?
దేవుడు అడుగుతాడు, ఎంతమందిని రా నువ్వు కాపాడావు? కొంతమందిని కాపాడాను ప్రభువా, ఎక్కువ మందిని కాపాడలేకపోయాను. అలాగనే ఏమనగలడు? సరే నిన్ను నువ్వైనా కాపాడుకో. ఎవరిని కాపాడలేకపోయావు ఈ సంవత్సరంలో? ఒక్కడు కూడా కాపాడలేకపోయాను ప్రభువా. మనకు ముందర తరాల్లో జ్ఞానం లేనప్పుడు ఎంతమంది పోయి ఉంటారు చెప్పండి? క్రైస్తవులు ఉన్నారు, కానీ అందులో ఎంతమంది నాశనానికి వెళ్ళిపోయి ఉంటారు? ప్రతి సంవత్సరం రిజల్ట్ చూస్తే జీరో. ఎవరిది? పరిశుద్ధాత్మ దేవుడిది. మొదటి శతాబ్దం తర్వాత ఎన్నో సంవత్సరాలు వాక్యం లేకుండా క్రైస్తవులుగా ఉండి, క్రైస్తవులుగా అవిధేయులుగా వాళ్ళు ఉంటున్నప్పుడు ఎంతమంది ఉన్నారు వీళ్ళు? జీరో, నిల్. ఈ సంవత్సరం ఒక్క ఆత్మ కూడా పరదేశికి వెళ్ళలేదా? కాపాడలేకపోయినా ప్రభు ఏం చేస్తారు? మరి ఏం చేస్తున్నావు నువ్వు? నేను చెప్తూనే ఉన్నాను, నేను వెళుతూనే ఉన్నాను. కానీ మరి ఆ మాట వినాలిగా, ఆ మాట మనం వినాలిగా. వినకపోతే రిజల్ట్ ఏంటి? ఏంటి రిజల్ట్? ప్రభు ఏం కాపాడలేకపోయింది, ఈ సంవత్సరం అంతా వేస్ట్ అయిపోయింది. పోనీ వచ్చే సంవత్సరాన్ని ప్రయత్నం చేస్తాను, ఆ పై సంవత్సరం, ఇలా ప్రతి సంవత్సరం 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 కొన్ని వందల సంవత్సరాలు పరిశుద్ధాత్మ దేవుడికి జీరో. మరలా ఒక నూతన శకం ఆరంభమైంది. ఈరోజు సత్యమైన వాక్యాన్ని మనం ప్రకటించడం వల్ల కొంతమంది మారగలుగుతున్నారు, కొంతమంది తెలుసుకోగలుగుతున్నారు, కొంతమంది నిజాన్ని గ్రహించగలుగుతున్నారు. అమ్మ కొంచెం అలసట తీరి కొంచెం ఆయన ఉపశమనం. పోన్లే, ఈ తరంలో నేను కొంతమందిని కాపాడగలను, కొంతమందిని అయినా సరే నేను రక్షించగలను అగ్నిలో నుంచి. అది పరిశుద్ధాత్మ దేవుడికి మిగిలే రిజల్ట్. కనుక పరిశుద్ధాత్మ దేవుడిది ఎంత బాధ్యత మీరు చూసారా? లెక్క చెప్పుకోవాలి. అందుకే కునుకు లేదు, నిద్ర లేదు, బాధ, కన్నీళ్లతో దేవునికి మొరపెడుతున్నాడు ఆయన మన కోసం. ఓకే, అక్కడికి ఆపేయండి.